కరకగూడెం మండల పరిధిలో గొల్లగూడెంలో సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కరకగూడెం ప్రభుత్వ వైద్యాధికారి కారం మధు అన్నారు. మంగళవారం కరకగూడెం మండలంలో గొల్లగూడెం గ్రామంలో ప్రభుత్వ మెగా వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరంలో నూట ఇరవై రెండు మందికి చికిత్సలు అందించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారి కారం మధు మాట్లాడుతూ.
తోక పురుగులు చూస్తారా అమ్మా? మీరు చూసారు కదా, మీ ఇంట్లో కూడా ఉన్నాయి కదా, మీ వీళ్ళ ఇంట్లోనే.
చూశారు. నిన్న జిగట రామయ్య గారి ఇంట్లో మొత్తం తోక పురుగులే.
సో తోక పురుగులు ఉంటే ఏమైతే ఆ తోక పురుగులే డెంగ్యూ దోమలు, మలేరియా దోమలు అయితే.
దోమ.
సో ఒక్కసారి తోక పురుగులు పైకి ఎగిరిన, ఒకసారి మంచిగా మన దోమలాగా ఎగిరినాయి అనుకో, వాటిని పట్టుకోవడం కష్టం అవుతుంది. మనం ఇంత దోమల మందు కొట్టినా అవి దూరంగా పోయి మళ్ళీ వస్తాయి తప్ప. సో ఇంట్లో మీ చుట్టూ మెయిన్గా మన ఇంట్లోనే పెరుగుతూ ఉంటాయి. మలే మెయిన్గా డెంగ్యూ దోమలు అయితే ఇంట్లోనే పెరుగుతాయి, బయట పెరగవు. మలేరియా అయితే బురద నీటిలో పెరుగుతాయి, కానీ డెంగ్యూ దోమలు మాత్రం ఓన్లీ స్వచ్ఛమైన మంచినీటిలోనే పెరుగుతాయి. స్వచ్ఛమైన మంచినీళ్ళు ఎల్లు ఉంటాయి? మన కుండలలో ఉంటాయి, మన డ్రమ్ములలో ఉంటాయి, మన గాబులలో ఉంటాయి. అర్థమైందా? వర్షం నీళ్ళు ఎక్కడ పడితే రిపాకులు కానీ గిన్నెలలో పడతా ఉంటాయి కదా, వాళ్ళ పడ్డ రెండు మూడు రోజులకు కంపల్సరీగా ఆ డెంగ్యూ బ్రీడింగ్ స్టార్ట్ అవుతుంది. సో మీరందరూ ఏం చేసుకోవాలంటే ఎవరైనా సరే, అది ఒక గ్రామం కావచ్చు, ఒక కుటుంబం కావచ్చు, ఒక కాలనీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆ తోక పురుగులు లేకుండా చూసుకోవాలి. ఆ తోక పురుగులు లేకుండా ఎవ్రీ ప్రతి మంగళ మనం ఎవ్రీడే క్లీన్ చేసుకుంటామా గిన్నెలన్నీ చుట్టుపక్కల మన ఇంటి పరిసరాలంతా కూడా చెక్ చేసుకోవాలి మనమే. ఎక్కడన్నా తోక పురుగులు ఉన్నాయా, ఒకవేళ డ్రైనేజ్ ఉందా, డ్రైనేజ్ ఉన్న దాంట్లో ఆ డ్రైనేజ్లలో కానీ సాఫ్గా వెళ్తుందా లేదా, అట్లా చెక్ చేసుకొని ఆ తోక పురుగులు లేకుండా పారబోసుకున్నాం అనుకో, అప్పుడు తక్కువ అవుతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే మనం ఎంత చేసినా దోమలు తయారవుతూనే ఉంటే వస్తూనే ఉంటాయి మన చుట్టుపక్కల. అప్పుడు ఏం చేసుకోవాలి, దోమ తెరలు వాడాలి. ఒక దోమ తెర ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ఉంటుంది. కానీ ఒక ఒకసారి డెంగ్యూ జ్వరం వచ్చి హాస్పిటల్ పోతే ఐదు వేలు యాభై వేల నుంచి లక్ష రూపాయలు కూడా అవుతుంది బిల్లు. అర్థమైందా? సో ఒక దోమతెర మనం గవర్నమెంట్ ఎప్పుడు కూడా ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ఇవ్వాలి అని అంటారు, కరెక్ట్. కానీ గవర్నమెంట్ మనం మీ అధికారులుగా మా వంతుగా మేము లెటర్లు రాసి పై అధికారులకు పంపిస్తాం, ఆ ఇక్కడ జిల్లాకు పంపించాం, జిల్లా నుంచి రాష్ట్రానికి పంపించాం. కానీ అక్కడ ఉన్నాడు అంటే వాళ్ళు ఏం చేస్తారు, అవి ఇండెంట్ వచ్చినప్పుడు ఇస్తామంటారు, కానీ అది రావట్లేదు. సో కానీ మీ బాధ్యతగా ఎవరైతే మన ప్రతి ఒక్కరు కూడా మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలి కాబట్టి కంపల్సరీగా ఒక ఐదు వందల నుంచి పెట్టుకుంటే దోమతెరలు వస్తాయి కదా, కంపల్సరీగా అందరూ కూడా దోమతెరలు వాడాలి. ఎందుకంటే మనం ఉన్నది కూడా మన మన్యం ఏరియాలో, ముఖ్యంగా ట్రైబల్ ఇంటీరియర్ ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాం. మన చుట్టుపక్కల కూడా ఎక్కువ చెట్లు ఉంటాయంటే మొత్తం ఎక్కడ పడితే అక్కడ అడవులు ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా దోమతెరలు వాడాలి. దోమతెరలు వాడినట్లయితే చాలా వరకు మన మలేరియా కానీ డెంగ్యూ కానీ అరికట్టవచ్చు.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.